ముఖ్యమంత్రి జగన్ నేను ఒంటరిని నేను ఒంటరిని అని చెప్పి అంటూ ఉంటారు. నువ్వు ఒంటరి ఏందయ్యా, అందరికీ చావదుబ్బి చెవులు మూస్తున్నావు అని చెప్పి పవన్ కళ్యాణ్ చేసిన కమెంట్స్ ఏవైతే ఉంటాయో అవి కాకతాళీయం కాదు, గుండె లోతుల్లో నుంచి వచ్చినటువంటి కమెంట్సే. ఆ గుండె లోతుల్లో జగన్ అంటే పవన్ కళ్యాణ్కి గూడు కట్టుకున్నటువంటి ఒక భయం ఏదైతే ఉందో ఆ భయంలో నుంచే ఈ వ్యాఖ్యలు వచ్చాయి అని చెప్పి ఇప్పుడు మరింత బలంగా అనిపిస్తుంది. కారణం ఏంటి అంటే, ఎన్నికలు మరో నలభై రోజులకు దగ్గరకు వచ్చేసినా కూడా ఎక్కడి నుంచి పోటీ చేయాలో పవన్ కళ్యాణ్ గారు తేల్చుకోలేకపోతున్నారు. మొదట ప్రకటించిన ఐదు మంది జనసేన అభ్యర్థుల లిస్టులో పవన్ కళ్యాణ్ పేరు లేదు. అండ్ ఈ సెకండ్ వరకు కూడా ఎక్కడి నుంచి పోటీ చేస్తే సేఫ్ అనేది తేల్చుకోలేక పవన్ కళ్యాణ్ ఒక నియోజకవర్గం నుంచి మరో నియోజకవర్గానికి పరుగులు పెడుతూ ఉన్నారు. మొదట గాజువాక అనుకున్నారు, ఏమాత్రం పవన్ కళ్యాణ్కి అనుకూలం కాదు, పోటీ చేయకూడదు అనుకున్నారు, పక్కకి తప్పుకున్నారు. తర్వాత కాకినాడ అనుకున్నారు, కాకినాడలో రెండు మూడు రోజులు తిష్టేశారు. వాళ్ళ పార్టీకి సంబంధించి కింది స్థాయి వరకు నాయకులందరినీ పిలిపించుకున్నారు. ఆయన చేయించుకున్న సర్వే కాకుండా కింది స్థాయి నుంచి అందరినీ మీ మీ అభిప్రాయాలు జనాలతో మాట్లాడి అందరూ కూడా ఒక నివేదిక రూపంలో పంపించండి అన్నారు. అభిప్రాయాలు ఒక్కొక్కరొక్కరి దగ్గర తీసుకొని సో రెండు మూడు రోజులు అక్కడే కూర్చొని సమీక్ష చేశారు. చివరికి లేదు, కష్టమే, అంత అనుకూలంగా ఏం లేవు, సేఫ్ సీట్ అని చెప్పలేము అని చెప్పారు. తర్వాత అక్కడి నుంచి భీమవరం వచ్చారు. భీమవరం పోటీ చేద్దాం అనుకున్నారు. ఇంకా ప్రకటించడం ఒకటే అని మిగిలింది. తర్వాత తెలిసింది గ్రంథి శ్రీనివాస్ చాలా బలంగా ఉన్నారు, కాపు సామాజిక వర్గంలో ఆయన మీద మంచి పాజిటివే ఉంది, నిత్యం జనాల్లోనే ఉన్నారు. దళిత క్రిస్టియన్ ఓట్లే మైనార్టీ ఏదైతే ఉంటుందో పది పర్సెంట్ కూడా పవన్ కళ్యాణ్కి పడే అవకాశం లేదు. క్షత్రియ ఓట్లు ఎటువైపు వెళ్తాయో చెప్పలేము. ఇంతకుముందు టీడీపీకి మద్దతుగా ఉన్న బీసీ వర్గాలన్నీ జగన్ వైపే ఉన్నాయి. సో సేఫ్ సీట్ అని అయితే చెప్పలేము, గడ్డు పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది అని చెప్పి తేలేసరికి పిఠాపురం అని చెప్పి పోయారు. ఆ పిఠాపురం మీద మళ్ళీ సీఎం గారు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. అక్కడ వైసీపీ ఇన్ఛార్జ్ వంగగీత గారిని సీఎంఓకు పిలిపించి మాట్లాడారు. అక్కడ మరో బలమైన అభ్యర్థి రాబోతున్నారు. అక్కడ ఇప్పుడున్నటువంటి బలమైన అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో చివరికి ఆయనతో కూడా వైసీపీ టచ్లోకి వెళ్ళింది. ఎప్పుడైనా కనుక ఆ అస్త్రాన్ని కూడా ప్రయోగిస్తారు. ఇక్కడ మరో బలమైన కాపు నాయకుడిని దూకుడుగా ఉన్న వాళ్ళని బరిలోకి దించబోతున్నారని చెప్పి వార్తలు రాగానే అమ్మో అదే జరిగితే నామినేషన్లు వేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అన్నంత పని చేస్తే అప్పుడేం చేయాలి, సో అది కూడా సేఫ్ సీట్ కదా అని చెప్పి ఇప్పుడు అక్కడ కూడా మీమాంసలో పడి తాజాగా తాడేపల్లిగూడెంలో సర్వేలు చేయించడం మొదలెట్టారట. కింది వరకు వెళ్ళి మొత్తం రెండు రోజుల్లో సర్వే ఇచ్చేయండి అని చెప్పి పవన్ కళ్యాణ్ ఏమంటారు అక్కడ సర్వే చేయిస్తున్నారు. మొన్న తాడేపల్లిగూడెంలో సభ కూడా పెట్టారు కాబట్టి పవన్ కళ్యాణ్ ప్రసంగం మీద, సభ మీద అక్కడ జనసేన పార్టీ పరిస్థితి మీద మొత్తం వివిధ అంశాల మీద సర్వే చేయించుకున్నారు చేయించుకుంటున్నారట. మరి అది కూడా సర్వే రేపటి వరకు ఆయన చేతికి వస్తే మరి అప్పుడన్నా ఆయన నియోజకవర్గాన్ని ఫైనల్ చేసుకుంటారో ఏమో. పాపం మీ నియోజకవర్గం పరుగు పరుగులు పెడుతూ పోతున్నారు, అక్కడ మారుతూ ఇక్కడ మారుతూ. అందుకే జెన్యున్ రా కమిటెడ్గా రాజకీయాలు చేసి మనకు నాయకుడిగా మన మీద జనానికి విశ్వాసం కలిగేలా చేసుకొని కనీసం క్షేత్రస్థాయి నుంచి కమిటీలన్నా వేసుకొని జనంలో ఉండి పనిచేస్తే ఇటువంటి ఎన్నికలప్పుడు ఉరుకులు పరుగులు పెట్టే పరిస్థితి ఉన్నది. వాళ్ళన్న నాగబాబు గారేమో అనకాపల్లిలో పోటీ చేయాలని చెప్పి అచ్యుతాపురంలో ఇల్లు కానీ బాడిగ తీసుకున్నాడు. ఒక నెల బాడిగ కట్టాడు కానీ నెల రోజులుగానే ఉండట్లేడు. అప్పుడే మళ్ళీ ఇల్లు ఖాళీ చేసి ఇంకా చలో చలో చలో. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పరిస్థితి ఇలా ఉరుకులు పరుగులైంది. అసలు నిజంగా సో నెట్టింట పంచులు ఎత్తున్నారు. పోటీ అన్నా చేస్తావా లేదా పవన్ కళ్యాణ్? పోటీ చేయాలి, నియోజకవర్గాన్ని ప్రకటించాలి అంటే నేను ఇంత భయపడితే ఇంక ఎలక్షన్స్ ఎట్లా ఎదుర్కొంటావు అని చెప్పి జనసేన పార్టీ సానుభూతి పరుల నుంచే పవన్ కళ్యాణ్కు క్వశ్చన్స్ వస్తున్నాయి అంటే ఇక మనం మాట్లాడుకోవడానికి ఏముంది?